Bye. -bye. I'm going hey, था किया अव시रान है एल थातर म्होंधाऴद्धण हावाइध्ध ज Background आवाल भِधर्छेर्छिन आडवच्झाण त्स है झाल्यरम चार मां खल थातर मुदन आप TV అరవైవ యాన్యువల్ ఫంక్షన్కు నన్ను ఇన్వైట్ ఈ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది నా స్కూల్ డేస్ గుర్తుకొచ్చే విధంగా ఈరోజు కార్యక్రమాలు జరిగినది చాలా సంతోషంగా ఉంది నాకు మరి విధంగా పట్టణంలో ఈ పాఠశాలను స్థాపించి బీద మధ్యతరగతి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలనే సేవాభావంతో ఈ పాఠశాలను స్థాపించడం జరిగింది సెంట్ జోర్స్ పాఠశాల అనగానే ముందుగా గుర్తుకొచ్చేది క్రమశిక్షణ మరియు ఉదయత ప్రాధాన్యత కలిగిందిగా వికారాబాద్ పట్టణంలో పేరు గాంచిన సెంట్ విద్యార్థులకు విద్యతో పాటు శారీరక సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు కూడా సమాన ప్రాధాన్యత ఇస్తూ విద్యార్థులను సర్వతోముఖాభివృద్ధితో కృషి చేయడం జరుగుతుంది విశాఖ